లేదంటే ఏం చెప్పలేదు. లేదంటే ఏం చెప్పలేదు. 2 డేస్ బిఫోర్ తనతో మాట్లాడింది, 2 డేస్ బిఫోర్ నాతో మాట్లాడింది. ఈ రోజు మార్నింగ్ ఆఫ్టర్నూన్ పృథ్వీతో మాట్లాడింది.
ఆ!
మరి అంత సడన్గా ఎందుకు వేసుకుందమ్మా హ్యాంగ్?
ఆ!
ఆమె అసలు ఈరోజు పోయిందంటనా, రెస్టారెంట్కి పోయిందంట తినడానికి సాయంత్రం? అమ్మా.
అదే కదా ఆంటీ, మేము వేరే వేరే దగ్గర డెకరేషన్ కోసం వెయిట్ చేస్తున్నాం. తనాయ పృథ్వీ వాళ్ళు దానికి రిసీవ్ చేయడానికి వెళ్ళారు ఇంకా.
కాదమ్మా, అక్కడ వాళ్ళని అడిగావా? అక్కడ మెస్ దగ్గర కూడా ఉంటారు కదా. అసలు ఈ స్నిగ్ధ అసలు మధ్యాహ్నం మెస్కి వెళ్ళిందంటనా?
అడుగుతాను ఆంటీ. అన్న మెసేజ్ బయట ఉన్నారు, మాకు బయట వాళ్ళకి లోపల బయట ఉన్నాము.
కనుక్కోండి అమ్మా, కొంచెం డీటెయిల్స్ కనుక్కోండి. మధ్యాహ్నం అసలు మెస్కి వెళ్ళిందా లేదా? తను పొద్దున టిఫిన్కి వెళ్ళిందా, మధ్యాహ్నం మెస్కి వెళ్ళిందా?
హ్మ్.
మరి ఎప్పుడయ్యింది ఇది?
ఎవరి
ఎప్పుడు చేసుకుంది?
రూమ్ నుంచి బయటికి ఎప్పుడు రాలేదు, ఎప్పటి నుంచి రాలేదు.
ఎంతసేపటి నుంచి రాలేదు? దరిద్రం ఇల్లు ఉన్నది, కనీసం ఒకరికొకరు కూడా పక్కన చూసుకోరు.
ఒక అన్న అంకుల్ అన్నారు అక్కడి నుంచి వచ్చి. కనుక్కుంటా అన్ని కనుక్కుంటా, కనుక్కొని మీకు చెప్తానండి.
ఫోన్ చేసుకోలేదమ్మా మీరు ప్రొద్దున్న నుండి తను మాట్లాడకుంటే?
అమ్మా.
చూడు చూడు, 2 మినిట్స్ చూసాను. చూడు చూడు.
స్నిగ్ధ తల్లి, ఒక్కసారి లేచి రామ్మా, తల్లి కొరకు రావా తల్లి.
హ్మ్. ప్రే చేయి, ప్రే చేయి. లేచిరమ్మా. మీ మమ్మీ పిలుస్తుంది.
మీ అమ్మ లేదా, డాడీ లేదా, తమ్ముడు లేదా? ఎందుకని అంత పెద్ద నిర్ణయం తీసుకున్నావమ్మా? ఒక్కసారి ఆలోచించు. నీకేం తక్కువైందా మేడం? ఏది కావాలంటే అది పంపిస్తుంది కదా. ఎంత సంతోషంగా మాట్లాడు, అన్నీ బుక్ చేసుకున్న బర్త్డే చేసుకోవడానికి. అంతలో ఏమైందమ్మా? ఒక్కసారి మాతో మాట్లాడితే అమ్మా మీరు ధైర్యపరిచే వాళ్ళం కదా తల్లి. ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకున్నామ్మా? తల్లి గురించి తండ్రి గురించి ఒక్కసారి ఆలోచించు. మేమేమైపోతాం తల్లి నువ్వు లేకపోతే? మా జీవితం ఎందుకు, మేము బ్రతకడం ఎందుకు తల్లి నువ్వు లేకపోతే?
ఆంటీ, ఆంటీ, అంకుల్కి మీరే చూసుకోవాలి ఆంటీ.
నా బిడ్డను ఎవరు చూడలేదు, ఆడ ఎవరు చూసుకోలేదు. ఏదో పట్టించుకొని ఇట్లా ఏది కాదు దేవా. ఒంటరి గడ్డి పెద్ద బిడ్డ.
చదువు లేకపోతే లేకుండా వస్తే చాలంటుడు కదా డాల్వి, నువ్వు ఉంటే చాలు దేవా. నిన్ను ఎట్లా చూడాలి బెట్ట ఈ స్థితిలో? ఎంత ముద్దుగా పెంచుకున్నావు, ఎంత ముద్దుగా కాపాడుకున్నావు ఇప్పటి వరకు. నిమిషం నిమిషం ఫోన్ రాకపోతే ఎంత టెన్షన్ పడుతుంది మమ్మీ. ఎందుకు నువ్వు టెన్షన్ పడుతున్నావు? మంచిగున్నావు, ఇక్కడే సేఫ్గా అన్నావు కదమ్మా. ఎంత సేఫ్గా ఉందో చూసా కదా తల్లి.